Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Hi friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఈరోజు సింగరేణిలో ప్రతిష్టాత్మకమైన GM వెల్ఫేర్ గారిని కలవబోతున్నాం. ఎందుకంటే కార్మికుల సౌకర్యార్థం ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో మరి కార్మికులకు ఎటువంటి సేవలు అందిస్తున్నారు, ఏ రకంగా అవి ఉపయోగపడుతున్నాయి, ఎంతవరకు సంతృప్తికరంగా ఉంటున్నాయి, అసలు సంక్షేమ పథకాలు అంటే ఏంది చాలామందికి తెలియని పరిస్థితుల్లో వారిని అడిగి మరి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, కమాన్. సార్ నమస్కారం సార్, బాగున్నారా సార్?
నమస్తే అండి. బాగున్నాను
మరి మీరు నూతనంగా వెల్ఫేర్ సంబంధించిన సిఎస్ఆర్ సంబంధించిన ఒక జనరల్ మేనేజర్గా పదవి బాధ్యతలు స్వీకరించినందుకు కార్మిక వర్గం చాలా హర్షం వ్యక్తం చేస్తుంది. ఈ సందర్భంగా సార్, మరి అసలు GM వెల్ఫేర్ అంటే ఏమేమి విషయాలు ఉంటాయి దాంట్లో, ఏ రకంగా కార్మికుల సంక్షేమానికి ఉపయోగపడతాయి, అలాగే సిఎస్ఆర్ కూడా మీరే అధినేత అని తెలిసింది, సిఎస్ఆర్ నిధులు ఏ రకంగా ఖర్చు చేస్తారనే విషయం కొద్దిగా మా కార్మిక వర్గాన్ని తెలియజేయండి.
జై సింగరేణి. అందరికీ నమస్కారం. మన సింగరేణి దేశంలోనే అనేక ప్రభుత్వ రంగ సంస్థలకు సంక్షేమంలో ముందుంది. మన సింగరేణి కార్మికులకు కావాల్సిన సంక్షేమ కార్యక్రమాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏమేంటంటే మన civil repairs, water, medical, health, roads, మన colony roads, street lighting, LPG, తర్వాత monthly monetary compensation, canteens, schools, Singareni schools, లేటెస్ట్గా సిబిఎస్ఈ కూడా మనం RG2లో మొదలు పెడుతున్నాం. Colleges, women's college, one of the prestigious colleges, junior college, degree college. తర్వాత 10 లక్షల వరకు గృహ వసతి మీద లోన్ తీసుకుంటే దానికి వడ్డీ మీద వారికి సంవత్సరం వడ్డీ చెల్లి ఏర్పాటు. అలాగే ఏసీలు ప్రొవైడ్ చేస్తున్నాం మనం కార్మికులకి ఉచితంగా ఏసీ ప్రొవైడ్ చేసి ఉచిత కనెక్షన్ ఇస్తున్నాము సింగరేణి తరఫున. అదేవిధంగా మనకి ఇన్సెంటివ్, లాభాల వాటా మరియు ఇతర సంక్షేమ కార్యక్రమాల కింద యావరేజ్న గత సంవత్సరం ఒక్కొక్క సింగరేణి కార్మికుడికి 4,75,953 రూపాయలు ఖర్చు పెట్టారు. సుమారు 281 రూపాయలు టన్ను.
వావ్,
మనం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ఇతర ప్రభుత్వ సంస్థల్లో లేవండి. ముఖ్యంగా మనకి వైద్యం కోసం సుమారు 400 కోట్లు ఖర్చు పెట్టారు. మన
ఏం వైద్యం కోసమా సార్? వావ్,
అది మన వైద్యం ప్రొవైడ్ చేయడం కోసం మన అన్ని హాస్పిటల్స్, 7 హాస్పిటల్స్, 21 డిస్పెన్సరీస్ ఉన్నాయి. అట్లాగే విద్య కోసం 39 కోట్లు, ఒక డిగ్రీ కాలేజీ, ఒక women's junior college for girls, polytechnic college Srirampur, schools 9, mental retarded children finance assistance 3 చోట్ల, గోదావరిఖని, మందమర్రి, మణుగూరు, మొత్తం దానికి 39 కోట్లు. అలాగే మెరిట్ స్కాలర్షిప్, ఎంసెట్ వాటిలో ఎంసెట్లు మరియు నీట్లో అత్యుత్తమ ర్యాంక్ సాధించిన వారికి కొన్ని నియమ నిబంధనలు లోబడి స్కాలర్షిప్ ఇస్తున్నాము. అదేవిధంగా ఎన్ఐటి, ఐఐటి, ఐఐఎం దాంట్లో మన సింగరేణి పిల్లలు ఎవరన్నా చూస్తే ట్యూషన్ ఫీజు కూడా రీఎంబర్స్ చేసేదానికి గత 17-18 నుంచి ఇస్తున్నాం మనం. ఇది అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ఎన్నో స్పోర్ట్స్ కోసం కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. స్పోర్ట్స్ కండక్ట్ చేయడానికి గ్రౌండ్స్ గురించి మన అందరికీ తెలుసు, మన ప్రతి ఏరియాలో కూడా ఉన్నాయి. స్విమ్మింగ్ పూలు, ఇతర సౌకర్యాలు కల్పిస్తున్నాము. ఇంకా కమ్యూనికేషన్ ద్వారా మన సింగరేణి మరియు రాష్ట్రంలో జరుగుతున్న వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము.
Okay sir.
అదేవిధంగా మన కార్మికుల ఇటీవల మెడికల్ బోర్డు ద్వారా అన్ఫిట్ అవుతున్న కార్మికుల పిల్లలకు సులభతరంగా కంపాషనేట్ ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఏమన్నా ఏరియా కావాల్సిన ఏమన్నా క్లారిఫికేషన్స్ ఉన్నా అతి త్వరగా ఇటీవల కొత్త టీం, మా టీం కూడా కొత్తగా వచ్చారు అందరూ. సో కొత్త రక్తంతో త్వరగా సంక్షేమ మన కంపాషనేట్ ఎంప్లాయ్మెంట్ క్లెయిమ్స్ కానీ ఎంఎంసీ మంత్లీ మానిటరీ లంసం ఉద్యోగం కానీ త్వరగా క్లియర్ చేస్తాం మా దగ్గర ఏమన్నా మా పరిధిలో ఉన్నవారు. అలాగే ఏరియాస్కి కూడా సంవత్సరం లోపే అన్ని ఈ కంపాషనేట్ ఎంప్లాయ్మెంట్ లేదా ఎంఎంసీ ఎల్ఎస్పి నిర్దేశితంగా 1 సంవత్సరం లోపు పూర్తి చేయాలని కానీ ఇటీవలే ప్రతి 2 సార్లు మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. ప్రత్యక్షంగా ఎటువంటి జాప్యం లేకుండా చేయవలసిందిగా సూచనలు ఇవ్వడం జరిగింది. వచ్చిన 10 రోజుల్లోపే లెటర్ తరుగు సమాధానం ఏదో ఒకటి వెళ్ళే విధంగా 10-15 రోజులు వెళ్ళేటట్టు మేము ఆల్రెడీ లక్ష్యం పెట్టుకుని నిర్వహిస్తున్నాము. అలాగే ఇటీవల పెండింగ్ ఉన్నాయి కూడా 10వ తారీఖే క్లియర్ చేయాలని ఇప్పటివరకు అనుకున్నాం. పాత 2 నెలల క్రితం వచ్చినవి వరకు క్లియర్, పోయిన నెల వరకు వచ్చినాయి, అంటే మే వరకు ఉన్నాయని క్లియర్ చేద్దామని టార్గెట్ పెట్టుకున్నాం. 10, 12 తారీఖులో అయిపోతుంది అనుకుంటున్నాము.
Oh congratulation sir, wonderful.
తర్వాత మన కొత్తగూడెం కార్పొరేట్లో కూడా 643 క్వార్టర్లు అధునాతక మనకు అధునాతన లైఫ్ స్టైల్కి అనుగుణంగా నిర్మించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అది కూడా ఇప్పుడు అతి త్వరలో ఒక సంవత్సరం లోపు పూర్తవుతాయి. అన్ని మనకు కావాల్సిన విధంగా బెడ్రూమ్స్, డబల్ బెడ్రూమ్ చాలా వరకు ఎంసీ క్వార్టర్ ఎక్కువ కడుతున్నారు. మనం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
అవును
అదేవిధంగా దేశంలో అనేక ప్రభుత్వ రంగ సంస్థలు, కొన్ని ప్రభుత్వాలకు ఆదర్శంగా మనం సింగరేణి కార్మికులకు corporate salary package SBI, UBI మరియు పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఇటీవల అగ్రిమెంట్ చేసుకున్నాము. దాని తర్వాత దురదృష్టవశాత్తు కరోనా సింగరేణిడు చనిపోతే వారి కుటుంబానికి తక్షణ ఆర్థిక సహాయం అందించే విధంగా ఇన్సూరెన్స్ స్కీమ్ వారు ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది రీసెంట్. అదేవిధంగా టైమ్ లైఫ్ ఇన్సూరెన్స్ కూడా ప్రయత్నాలు చేస్తున్నాము. పంజాబ్ నేషనల్ బ్యాంకు మరియు కెనరా బ్యాంక్ ఆఫర్ చేశారు. అదేవిధంగా ఇతర బ్యాంకులతో కూడా సంప్రదించి టర్మ్ ఇన్సూరెన్స్ ఆఫర్ చేయడానికి సింగరేణి యాజమాన్యం మన బలరాం గారి, మన చైర్మన్ గారు బలరాం గారి నేతృత్వంలో కృషి చేస్తున్నాం.
అవును సార్, ఎంత ఇస్తారు ఒకళ్ళు?
అది చెప్తాన్నారు. మనం కేరళ ఆర్టీసీ వాళ్ళకి 6 లక్షల నుంచి ఇచ్చారు వాళ్ళకి, మేము అంతకంటే ఎక్కువని అడుగుతున్నాము. నెగోషియేషన్స్ అవుతున్నాయి. మన బలరాం సారు, మన గౌతమ్ సార్ డైరెక్టర్, కొత్త డైరెక్టర్ గారు, వారందరి నాయకత్వంలో మేము మెరుగైన టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ తేవడానికి ఎస్బీఐ, యూబీఐ ద్వారా ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా పదవీ విరమణ ప్రయోజనాలు కూడా తక్షణ చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి.
Correct.
CMPF coal mines provident fund ఇప్పుడు ఆన్లైన్ అయితే సీకేర్స్ ద్వారా ఆన్లైన్ ద్వారా చేయడం జరుగుతుంది. మన బొగ్గుకు మంత్రిత్వ శాఖ వారు కూడా వారికి సిఎంపిఎఫ్ ఆఫీస్ వారికి జీరో పెండెన్సీ టార్గెట్ లక్ష్యంగా ఇచ్చారు. వారు ప్రతి ఏరియాలో కూడా ప్రతి నెల రివ్యూ మీటింగ్ షెడ్యూల్ పెట్టి సంబంధిత అధికారులు సిబ్బందితో రివ్యూ చేసి సిఎంపిఎఫ్ సెటిల్ చేయడానికి కృషి చేస్తున్నారు. అలాగే గ్రాడ్యుటీ కూడా మన క్వార్టర్ డ్యూస్ క్లియర్ చేస్తే 1వ తారీఖు 2వ తారీఖులో చెల్లి లాస్ట్ మంత్ కూడా ఐదుగురికి ఆరుగురికి ఇచ్చాము. గ్రాడ్యుటీ కూడా పేమెంట్ జరిగింది. కాబట్టి మన సింగరేణిలందరూ గుర్తుపెట్టుకొని పదవీ విరమణ పొందేవారు నిర్ణీత సమయంలోపు అన్ని సంబంధించిన ఫారాలు, డ్యూస్, క్వార్టర్ వెకేషన్ ఇస్తే వాళ్ళకి రావాల్సిన పదవీ విరమణ ప్రయోజనాలు కూడా సమయాన్ని చెల్లించడానికి ఏర్పాటు చేసి సింగరేణి ముందు ఉంటుంది. మన తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు 17,778 మందికి కంపల్సరీ ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది. వారు ఉద్యోగాలు చేసుకుంటున్నారు. మరియు మన పదవీ విరమణ ప్రయోజనాలు గ్రాడ్యుటీని కూడా మన ఎల్ఐసి ఇండియా ద్వారా మన గ్రాడ్యుటీని సుస్థిరపరచడం జరిగింది. మన బలరాం సారు, మన గౌతమ్ సారు వాళ్ళ కృషి వల్ల మనకి గ్రాడ్యుటీని ఎల్ఐసి ఫండ్లో ఎల్ఐసి వారి ద్వారా విత్ ఇన్సూరెన్స్ ప్రమాదం జరిగితే కూడా ఇన్సూరెన్స్తో ఉండేటట్టు మన సింగరేణిలందరికీ కవర్ చేయడం జరిగింది. దాదాపు ఒక 10-15 సంవత్సరాల వరకు డోకా లేదు గ్రాడ్యుటీకి. అదేవిధంగా గత సంవత్సరం మన సిపిఆర్ఎంఎస్ ఎన్ఈ మాడిఫైడ్ అంటే పదవీ విరమణ అనంతరం వైద్య సదుపాయానికి 8 లక్షలు, అంతకుముందు ఉన్న వాళ్ళకి 18 కంటే ముందు వాళ్ళకి పదవి వేజ్ బోర్డు కంటే ముందున్న వాళ్ళకి 5 లక్షల స్కీము. ఆ స్కీమ్ సుస్థిరపరచడానికి డబ్బులు డిపాజిట్ చేశారు 254 కోట్లు. దానికి వడ్డీ కూడా రావడం జరిగింది 19 కోట్లు. మన దాని ఆ స్కీమ్ను కూడా మరి మరింత మెరుగు తెచ్చడానికి కోల్ ఇండియాలో కమిటీ వేశారు. ఆ కోల్ ఇండియా అది కూడా సుస్థిరపడుతుంది త్వరలో. ఆ స్కీమ్ కూడా అదనంగా ఎట్లా సుస్థిరపరచాలి అని. సింగరేణిలో 5 సంవత్సరాలు ఉద్యోగం పూర్తి చేసుకున్న పర్మనెంట్ ఉద్యోగులందరికీ కూడా 10 లక్షల వరకు గృహ వసతి లోన్ తీసుకుంటే ఆ వడ్డీని ప్రతి సంవత్సరం ఏప్రిల్ మే నెలలో చెల్లించడం జరుగుతుంది. గత సంవత్సరం 4,937 మంది సింగరేణిలు ఉపయోగించుకున్నారు. 20 కోట్ల 46 లక్షలు వడ్డీ రూపంలో చెల్లించడం జరిగింది. అదేవిధంగా సిపిఆర్ఎంఎస్ ఎన్ఈకి ఇంతవరకు సుమారుగా 25,000 మంది వాడుకున్నారు. 42,000 మంది సభ్యులు చేరారు. 25 మంది కార్డు హోల్డర్స్ ఆ స్కీమ్ని వాడుకున్నారు. ఆ స్కీమ్ని సుస్థిరపరచడానికి కోల్ ఇండియా లెవెల్లో కమిటీ వేశారు. దాన్ని ఎట్లా సుస్థిరపరచాలి, మన సింగరేణులందరికీ కూడా పదవీ విరమణ అనంతరం వైద్య సదుపాయాలు కల్పించడానికి దానికి తగ్గట్టుగా సింగరేణి కూడా నిర్ణయాలు తీసుకుంటుందని తెలియపరుస్తున్నాం.